మన జీవితంలో ఎవరో ఒకరు మన గురించి మాట్లాడుకుంటారు. ఎంత మంచి పనులు చేసినా విమర్శలు తప్పవు. కొందరు అసూయతో మన తప్పులను వెతుకుతూ ఉంటారు. కానీ మనం ప్రతి ఒక్కరి మాటలు పట్టుకుంటే మనశ్శాంతిగా బ్రతకలేం. నీ జీవితం నీ చేతిలోనే ఉంటుంది, ఇతరుల నోటి మాటల్లో కాదు. నీ విలువను ఎప్పుడూ ఇతరుల తీర్పుతో కొలవకు. ఎందుకంటే నిన్ను నువ్వు ఎంతగా నమ్ముతావో అదే నీ అసలైన శక్తి. ప్రతి ఒక్కరూ మాట్లాడతారు, కానీ వినిపించుకోవాలా లేదా అనేది నీ నిర్ణయం. పట్టించుకుంటే వారి మాటలు మనకి గాయమవుతాయి. విస్మరించిన క్షణం నుంచి అవి శూన్యమవుతాయి. ఇతరుల విమర్శలని నువ్వు ఆపలేవు, కానీ నువ్వు వాటిని నమ్మిన క్షణం నుండి నీ ప్రయాణమే ఆగిపోతుంది. నీ విలువను ఇతరుల కళ్ళల్లో చూసే ప్రయత్నం చెయ్యకు. నీ విలువ నీ గుండెల్లో ఉంది. ప్రపంచం నిన్ను తక్కువగా చూస్తున్నా నిన్ను నువ్వు ఎక్కువగా నమ్ముకున్న క్షణం నుండి నీ గెలుపు మొదలవుతుంది. నీ నిజమైన గెలుపును ప్రపంచమంతా ఆలస్యంగా గుర్తిస్తుంది. ప్రతి బాధను పట్టించుకున్నంత వరకు అది నీ మనసును తాకుతూ ఉంటుంది. కొన్నిసార్లు వదిలేయడమే నిజమైన బలాన్ని చూపిస్తుంది. మనసులో మిగిలిన కోపం, బాధ, అసహనం వదిలేస్తే మనసుకి నిజమైన ప్రశాంతత లభిస్తుంది. కష్టాలను కాకుండా సంతోషంపై దృష్టి పెట్టండి. వదిలేసిన క్షణమే మనసు నిజంగా ఎదగడం నేర్చుకుంటుంది. గతం వెనక్కి పోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. కేవలం ఈ క్షణమే నిజమైన జీవితం. ఈ క్షణాన్ని ప్రేమతో ఆస్వాదించు. ప్రతి శ్వాసలో, ప్రతి నిమిషంలో జీవించడం నేర్చుకున్నవాడు నిజమైన సంతోషాన్ని పొందుతాడు. గతం గురించి ఆలోచించకుండా, భవిష్యత్తు గురించి భయపడకుండా కేవలం ఈ క్షణం సంతోషంగా జీవించండి. ప్రస్తుత సమయాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. ఇది మీ సత్య జీవితం, ఎప్పటికీ తిరిగి రాదు. ఇతరుల మాటలు పట్టించుకోవద్దు. నీ విలువను నువ్వే గుర్తుంచుకో. నీ గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారని బాధపడుతూ కూర్చుంటే నీ జీవితంలో ఏ పని చేయలేవు. మనసు ప్రశాంతతను కోల్పోతుంది. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏంటి అనేది నీ మనసుకు తెలుసు. విలువ లేని చోట వాదించడం మానేయండి. కాలమే వారికి సమాధానం చెబుతుంది. ఉన్నది ఒకటే జీవితం. ఈ జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపండి. మనసులో అసూయ, ద్వేషాలతో బ్రతకకండి.
నీ జీవితం, నీ మనసు నీది. నీ మనసుకు నచ్చినట్టు నువ్వు జీవించు. ఎవరో ఏదో అనుకుంటారని బ్రతకడం మానే. అనేవారు ఎవ్వరూ మనకు సహాయం చెయ్యరు. అలాంటి వారి గురించి కూడా మనం ఆలోచించకూడదు. ఎవరి గురించి పట్టించుకోకుండా జీవించడం నేర్చుకో. జై శ్రీకృష్ణ.